హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. ఈరోజు ఎంతో simple and healthy jeera rice చేస్తున్నా. ఎలా చేయాలో చూసేయండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి కంచుడు పెట్టుకొని దీనిలో ఒక స్పూనున్నర నూనె వేసుకోవాలి. నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక ఒక 2 స్పూన్ల జీలకర్ర వేస్తున్నా. ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు ఫ్రై చేసుకోవాలి అండి. 5 నిమిషాల్లో అయిపోతుంది జీరా రైస్. ఇది ఏగిపోయాక ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు బాస్మతి రైస్ వేసుకొని టాస్ చేసుకోవటమే. బ్యాచిలర్స్కి ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు తొందరగా అయిపోయే రెసిపీ. సరిపడా ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా నేను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు అంతా అన్నంలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కట్ట కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలిపేసుకోండి. అంతే అండి, ఎంతో simple and tasty jeera rice ready అయిపోయింది.